హాయ్ ఫ్రెండ్స్, ఇది మోడల్ కుట్టాను అనమాట. ఇదేమో థ్రెడ్ పైపింగ్ చేశాను, కానీ లోడింగ్ చేశాను అనమాట. ఫస్ట్ మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళవి ఈ లోడింగ్ ముందు హ్యాండ్స్కి నేర్చుకుని తర్వాత నెక్కకి కుట్టుకోవడం నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఈ మోడల్ ఎలా పెట్టాను అనమాట, ఈ డిజైను. తర్వాత హ్యాండ్స్ 3/4 పెట్టాను. ఇది వచ్చి ఫ్రంట్కి డిజైన్ పెట్టమన్నారు, బ్యాక్ సైడ్ బోట్ నెక్ వద్దన్నారు. ఫ్రంట్ మాత్రం బోట్స్ నెక్ టైప్లో పైకి పెట్టమన్నారు. ఈ డిజైన్ ఇలా కుట్టమన్నారు. సారీలో ముక్క తీసి ఇక్కడ ప్యాచ్ వర్క్ వేయమన్నారు. చిన్న తీసి నేను హ్యాండ్స్ కూడా వేసాను అనమాట, కృష్ణ ముకుందాలు. దీనికి కూడా పైపింగ్ చేశాను. ఇది నార్మల్గా చేశాను అనమాట. ఇది వచ్చేసి ఇంక ఈ నెక్ డిజైన్ కుట్టాను. ఇది ఇలాగా ఇటు ఇలా వచ్చి తర్వాత బొట్టు చేతులు అనమాట. ఇది వచ్చి నార్మల్ అనమాట, ఓన్లీ చిన్నది ఒక 5 కుర్చీలు. ఇది వచ్చి డైలీ యూజ్ శారీ అనమాట. రౌండ్ నెక్ పెట్టేటప్పుడు ఈ రౌండ్ నెక్కి కొంచెం ఇది నెక్ బాగా పెద్ద నెక్ రావాలి అన్నప్పుడు కొంచెం ఇలాగ క్లాత్ వేసి కుడితే చాలా నీట్గా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి ఏమో నేను శారీలో కొంచెం ఉంచాను అనమాట. Okay, bye.